హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి అరవై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయ నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరగా లాక్కొని అలాగే అడుగులు వేస్తూ అక్కడే ఉన్న గది లోపలికి తీసుకువెళ్ళాడు చిన్నగా ప్రణవ్ ప్రణయను. ప్రణవ్ మైకంలో ఉన్న ప్రణయ ఈ లోకంలోకి వచ్చి చూసుకునేసరికి తను బెడ్పై ఉంది. పక్కనే ప్రణవ్ తనని ఆక్రమించడానికి సిద్ధంగా. ప్రణవ్ భుజం పట్టుకుని నెట్టివేసి లేచి కూర్చుంది. ఏమైంది? ఎందుకలా చేస్తున్నావు? నీకు దూరంగా ఉండడం ఎంత కష్టంగా ఉందో తెలుసా అని అన్నాడు ప్రణవ్. నువ్వు నిజంగా నన్ను ప్రేమించావా? ప్రేమంటే ఇంతేనా అంది ప్రణయ. ఇంతేనా అంటే ఇంకేం కావాలి అని అన్నాడు ప్రణవ్. నువ్వు నా మనసును ప్రేమిస్తున్నట్లుగా అనిపించదు, నా శరీరాన్ని కోరుకుంటున్నావు అనిపిస్తుంది ఎప్పుడు అంది ప్రణయ. అవును నిజమే, నీ మనసుని ఎంతగా ప్రేమిస్తున్నానో నీ శరీరాన్ని కూడా అంతే ప్రేమిస్తున్నాను. నా ప్రేమను నాకు ఇలాగే చెప్పడం తెలుసు. ఇలా నీకు దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా? నువ్వు పూర్తిగా నా సొంతం. నీ అణువణువును నేను ప్రేమిస్తున్నాను. నీ మనసుకు దూరంగా ఉండడం నా మనసుకు ఎంత కష్టమో నీ శరీరానికి దూరంగా ఉండడం కూడా నా శరీరానికి అంతే కష్టం. ప్రేమ స్నేహితులపై ఉంటుంది, తల్లిదండ్రులపై ఉంటుంది, పిల్లలపై కూడా ఉంటుంది. కానీ భాగస్వామిపై ఉండే ప్రేమకు వీటికి తేడా ఏంటో తెలుసా? మిగిలిన ప్రేమలో వారి శరీరాన్ని కోరుకోదు, కానీ మనసుతో ముడిపడి వేసుకున్న వారి శరీరాన్ని కోరుకో కోరుకోవడంలో తప్పేంటి? నీకు అణువు కూడా దూరంగా ఉండలేనంత ప్రేమ నీపై ఉంది. అందుకే నేను ఇలాగే చేస్తాను, నిన్ను ఇలాగే కోరుకుంటాను అన్నాడు ప్రణవ్. అంత ప్రేమ ఉన్నవాడివి ఆ రోజు అంత నిర్దాక్షిణ్యంగా ఎలా వదిలేసి వెళ్ళిపోయావు? నిన్ను తప్ప వేరే ఎవరినీ పెళ్లి చేసుకోను అని ఆ రోజే అని ఉంటే నీకోసం జీవితాంతం ఎదురు చూసే ఉండేదాన్ని. కానీ నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు పెళ్లి చేసుకో అని అన్నావు కదా. ఈరోజు మళ్ళీ ఈ మాటలన్నీ ఎందుకు?
హో, అవకాశం దొరికింది అని కదూ. ఈరోజు నీ జీవితంలో ప్రణతి లేదు, వదిలేసి వెళ్ళిపోయింది. నా జీవితంలో రాకేష్ లేడు కాబట్టి అవకాశం దొరికింది కాబట్టి మళ్ళీ ప్రేమ మొదలైంది. లేదంటే ఈ ప్రేమ ఎప్పుడో మట్టు పెట్టుకుపోయేది. ప్రణతిపై నీపై ప్రణతి నీపై ప్రేమ చూపించలేదు కాబట్టి నన్ను మర్చిపోలేకపోయావు. అదే ప్రణతి నీపై ప్రేమ చూపించి నిన్ను కోరుకుని ఉండుంటే అసలు నేను నీకు గుర్తొచ్చేదాన్నా? నీది ప్రేమ కాదు, అవకాశవాదం. ఇలాంటి ప్రేమ నాకు అక్కర్లేదు. నా జీవితం ఇప్పుడు సాఫీగా సాగిపోతుంది. ఇప్పుడు నాకు తోడు నా కూతురే. నాకు ఏ తోడు అవసరం లేదు. ఎవరిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరితో ఉండాల్సిన అవసరమూ లేదు. అగ్రిమెంట్ అది ఇది అంటున్నావు కదా, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, నీ చేతనైంది చేసుకో. నన్ను ఎక్కడ జాబ్ చేయకుండా చేస్తావా అది కూడా చేసుకో. కానీ ప్రతి క్షణం నన్ను ఎలా లొంగ తీసుకోవాలా అని అవకాశం కోసం ఎదురుచూస్తున్న నీ దగ్గర మాత్రం ఇంకొక క్షణం కూడా ఉండను అంటూ లేచి విసురుగా ప్రణవ్ని తోసేసి బయటకు వెళ్ళబోయింది ప్రణయ. కానీ ప్రణయకు ఆ అవకాశం ఇవ్వలేదు ప్రణవ్. గోడకు లాక్ చేసేశాడు. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ప్రణయ చూడు, నా కళ్ళల్లోకి చూడు. నీపై నా ప్రేమ స్వార్థంలా కనిపిస్తుందా? నీకు నేను అవకాశవాదిలా కనిపిస్తున్నానా? నేను నీకు దూరంగా వెళ్ళిన మాట నిజమే, కానీ అది అమ్మ కోసం. నా చిన్నప్పుడే నాన్నను పోగొట్టుకుని ఒంటరిగా నా కోసం బ్రతుకుతూ ఎన్నో కష్టాలు పడ్డ అమ్మని బాధ పెట్టలేక తను ప్రాణాలు తీసుకుంటా అంటే నా ప్రేమ కంటే ఎక్కువ కాదనుకున్నాను. తప్పితే ఎవరు నా జీవితంలోకి వచ్చినా ఎంత ప్రేమ చూపించినా నిన్ను మాత్రం మర్చిపోయి ఉండేవాడిని మాత్రం కాదు. నీ శరీరాన్ని కోరుకుంటున్నా కాబట్టి నా ప్రేమ తక్కువైపోయిందా? నీ అణువణువును నేను ప్రేమిస్తున్నాను. నీ ఇష్టాన్ని, నీ కష్టాన్ని, నీ ఆలోచనలను అన్నిటినీ. అలాంటప్పుడు నీ శరీరాన్ని మాత్రం ఎందుకు ప్రేమించను?
నేను ప్రేమించేది నీ శరీరాన్ని కాదు, నీ మనసును అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళ మాటలు కదా మీరు నమ్ముతారు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్తే నమ్మరు కదా. నువ్వు అన్నావు కదా రాకేష్ లేడు కాబట్టి అవకాశం తీసుకుంటున్నాను అని. నిజమే, అది నిజమే. ఒకవేళ రాకేష్ ఉండుంటే నేను నీ దగ్గరికి వచ్చి ఉండేవాణ్ణి కాదు, అలాగే ఒంటరిగా ఉండిపోయేవాడిని. రాకేష్ లేనప్పుడు నువ్వు ఒంటరిగా ఎందుకు ఉండాలి? మనకి అవకాశం ఉంది కదా కలిసి ఉండడానికి. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, పాప భవిష్యత్తు ఏమవుతుంది అంటూ లేనిపోని పిచ్చి ఆలోచనలతో ఉన్న భవిష్యత్తును ఎందుకు పాడు చేసుకోవాలి? బీ ప్రాక్టికల్ ప్రణయ. ఈ జన్మ కాకపోతే మరొక జన్మంటూ మాట్లాడే మాటలన్నీ సోది మాటలు. ఇంకో జన్మ ఉంటుందో ఉండదో మనకు అనవసరం. ఈ జన్మలోనే మనకు మరొక అవకాశం వచ్చింది, దీన్ని ఉపయోగించుకుందాం. ప్లీజ్ నా మాట విను అంటూ బతిమిలాడుతూ ఉన్నాడు ప్రణవ్. అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఆఫీస్లో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. ప్రణవ్ మాటలకు తన మనసు ఎక్కడ కరిగిపోతుందో అని అనిపించి కఠినంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంది ప్రణయ. కానీ తనకు ఆ అవకాశం ఇవ్వడం లేదు ప్రణవ్. అతని మాయలో మునిగిపోతోంది. అతని కళ్ళల్లోకే చూస్తూ ఉండిపోయింది. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు. ప్రణయ ఫోన్ రింగ్ అవుతుంటే ఈ లోకంలోకి వచ్చింది ప్రణయ. ఫోన్ తీసుకుని చూసింది. ఇంటి దగ్గర నుండి విశ్రుతనే ఫోన్ చేస్తూ ఉంది అనుకుని ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తింది. అమ్మా, ఇంకా ఇంటికి రాలేదేంటి? ఈరోజు నన్ను ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తా అని మాట ఇచ్చావు, మర్చిపోయావా అంటూ ముద్దు ముద్దుగా అడిగింది విశ్రుత. ప్రణవ్ రెండు చేతుల్ని తోసేస్తూ వచ్చి బెడ్పై కూర్చుని, అయ్యో చిట్టితల్లి, మర్చిపోయారా? ఆఫీస్లో పని ఉంటే ఇక్కడే ఉండిపోయా. నేను రావడానికి ఇంకా సమయం పడుతుంది. పోనీ రేపు తీసుకువెళ్ళనా అని అంది ప్రణయ.
లేదు, నేను ఇప్పుడే వెళ్ళాలి అంటూ మారా మొదలుపెట్టింది విశ్రుత. విశ్రుత చేతిలో నుండి ఫోన్ తీసుకుని, పోనీలే వదినా, నీకు ఆలస్యం అయ్యేటట్టుగా ఉందిగా, నేను తీసుకెళ్తాను అని అన్నాడు సాకేత్. వద్దు అంటూ నోటిదాకా వచ్చింది. అప్పటికే సంతోషంతో గెంతుతూ ఉంది విశ్రుత. విశ్రుత అరుపులు విన్న ప్రణయ నోటి మాటలు నోట్లోనే ఆగిపోయాయి. సరే అంటూ ఫోన్ నెట్ పెట్టేసింది ప్రణయ. కోపంగా ప్రణవ్ వైపు చూసింది. ఏమైంది? విశ్రుతను బయటికి తీసుకువెళ్తా అని చెప్పావా? ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా, ముగ్గురం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అని అన్నాడు ప్రణవ్. ఇంకేమైనా కాదు, అంతా నీ వల్లే. పాపకి ఇచ్చిన మాటను కూడా మర్చిపోయా. నీ దగ్గరే ఉంటే నన్ను నన్నుగా ఉండనివ్వవు, నన్ను నా పాపకు కూడా దూరం చేస్తావు. అందుకే ఇక్కడ మాత్రం పనిచేయను ఇంకా అంది ప్రణయ. అది తర్వాత సంగతి, కానీ ముందు పాపని బయటికి తీసుకెళ్తా అని చెప్పావు కదా, పద ఇద్దరం కలిసి వెళ్దాం, బయటికి తీసుకువెళ్దాం అని అన్నాడు ప్రణవ్. ఆ అవసరం లేదులే, పాప సాకేత్తో బయటికి వెళ్ళింది చెప్పింది ప్రణయ. ఎక్కడికి వెళ్ళింది అడిగాడు ప్రణవ్. ఇంకెక్కడికి, దగ్గరలో ఉందిగా ఫేమస్ ఐస్ క్రీమ్ పార్లర్, అక్కడికే అంది ప్రణయ. అయ్యో అవునా, ముందే నాకు చెప్పుంటే బాగుండేది. మంచి అవకాశం చేజారిపోయింది. పాపను చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. నాకు తనతో సమయం గడపాలనిపిస్తుంది. ఇంటికి వస్తే కాసేపు కూడా ఉండనివ్వకుండా బయటికి పంపించేశారు అన్నాడు ప్రణవ్. అవన్నీ పక్కన పెట్టు, ముందు నేను ఇక్కడ జాబ్ చేయను, వెళ్ళిపోతాను అంది ప్రణయ. కుదరదు అని అన్నాడు ప్రణవ్. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఒక్క నిమిషం అంటూ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళాడు ప్రణవ్. చాలాసేపు ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ప్రణయను చూస్తూ కాసేపటి తర్వాత ప్రణయ దగ్గరికి వచ్చాడు. సమయం చూసుకుంది. అప్పటికే చాలా ఆలస్యం అయ్యింది. అసలు నా పైన నీ పెత్తనమేంటో నాకు అర్థం కావడం లేదు. నాకు ఇష్టం లేదు అంటున్నా కదా, నువ్వు చెప్పేది ఒప్పుకోవడానికి నేను సిద్ధంగా లేను. నీతో ఉండడానికి కూడా సిద్ధంగా లేను. నేను నా కూతురు, ఇదే నా జీవితం. నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతాను అంటూ కిందికి నడిచింది ప్రణయ.
క్యాబ్ బుక్ చేయడం కోసం యాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అస్సలు బుక్ అవ్వడం లేదు. ప్రణయ వెనకే వచ్చాడు ప్రణవ్. నువ్వు నేను చెప్పిన మాట వినాల్సిందే. ఈరోజు ఈరోజు అంతా బాగా ఆలోచించుకో. రేపు ఏమైంది చెప్పు. ఏదో చెప్పడం కాదు, నేను చెప్పిన దానికి ఒప్పుకోవాల్సిందే అని అన్నాడు ప్రణవ్. ఒప్పుకోకపోతే ఏం చేస్తావు అంది ప్రణయ. ఏదైనా చేస్తాను అన్నాడు ప్రణవ్. బెదిరిస్తున్నావా అంది ప్రణయ. కాదు, నిజం చెప్తున్నా. నిన్ను దక్కించుకోవడం కోసం నేను ఎంత దాకా అయినా వెళ్ళిపోతాను. నేను నిన్ను చేరుకోవడానికి ఏదైనా అడ్డు ఉంటే దాన్ని తొలగించడానికి కూడా వెనకాడను. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. నువ్వు నాకు కావాలి, దానికోసం ఏమైనా చేస్తాను అని అన్నాడు ప్రణవ్. అతనిది ప్రేమ అనుకోవాలో, స్వార్థం అనుకోవాలో, అతని చూపిస్తుంది ప్రేమ అనుకోవాలో, లేదంటే అతన్ని ఒక సైకో అనుకోవాలో అర్థం కాలేదు ఆ క్షణం ప్రణయకు. ప్రణవ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనిపించింది. అతను ఎలాంటి చర్యలు తీసుకున్నా, ఇక ఏం చేసినా తిరిగి మళ్ళీ అతని ఆఫీస్కి మాత్రం రావద్దు అని అనుకుంది ప్రణయ. అలా తను ఆలోచనలో ఉండగానే క్యాబ్ వచ్చి తన ముందు ఆగింది. పాపని తీసుకుని అట్నుంచి ఇంటికి వెళ్ళొచ్చు అనుకుని పాప వెళ్తానని చెప్పిన ఐస్ క్రీం పార్లర్ వైపు వెళ్ళమని చెప్పింది క్యాబ్ డ్రైవర్కి. వెళుతూ క్యాబ్ అద్దంలో నుండి వెనక్కి చూసింది ప్రణయ. ప్రణవ్ తన కారుకు ఆనుకుని రెండు చేతులు కట్టుకుని వెళుతున్న ప్రణయ వైపు చూస్తూ ఉన్నాడు. వెళుతూ ఉంటే సాకేత్ వెళ్ళిపోతాడేమో, తను వచ్చే వరకు ఆగుదామని ఆగమని చెబుదామని సాకేత్కి ఫోన్ కలపడానికి ప్రయత్నించింది ప్రణయ. కానీ ఫోన్ కలవడం లేదు. లైన్స్ బిజీ అని వస్తుంది. ఇంకో వంద మీటర్లు వెళ్తే ఆ ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళొచ్చు. అదే సమయంలో సిగ్నల్ పడింది. తన క్యాబ్ ముందు ఒక నాలుగు ఐదు వాహనాలు ఉన్నాయి. మళ్ళీ సాకేత్ కోసం ప్రయత్నించింది, కానీ కలవలేదు. అదే సమయంలో ఒక పాప ఏడుపు గట్టిగా వినిపించడం మొదలుపెట్టింది. ఆ ఏడుపు విన్నంతనే తెలియని బాధ తన హృదయాన్ని మెలిపెడుతుంటే ఏడుపు వినిపించిన వైపు చూసింది ప్రణయ.
సిగ్నల్ దగ్గర నిలుచుని ఉన్నాడు ఒక అజ్ఞాత వ్యక్తి. మూతికి మాస్క్, కళ్ళకు బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుని మొహం మొత్తం కనిపించకుండా కవర్ చేసుకున్నాడు. అతను ఒక పాపని ఎత్తుకుని ఉన్నాడు. ఆ పాప బాగా ఏడుస్తూ ఉంది. తను చూస్తుంది నిజమా కాదా అన్నట్లుగా మరొక్కసారి పరికించి చూసింది ప్రణయ. అతని చేతిలో ఉన్నది మరెవరో కాదు, విశ్రుత. సాకేత్తో ఐస్ క్రీం తినడానికి వెళ్ళిన పాప ఎవరో తెలియని అతని దగ్గర ఎందుకు ఉంది? అదే సమయంలో సాకేత్ ఫోన్ అసలు ఎందుకు కలవడం లేదు? అర్థం కాలేదు ప్రణయకు. చాలా భయం వేసింది. తను కూర్చున్న కార్ నుండి దిగుదామని ప్రయత్నం చేసింది. కానీ అటువైపుగా ఇటువైపుగా వాహనాలు ఉన్నాయి. కార్ డోర్ తీయడానికి కూడా అసలు కుదరలేదు. సిగ్నల్ వైపుకు చూసింది. ఇంకా రెండు నిమిషాల సమయం ఉంది. అతను ఎక్కడికి కదలడం లేదు, అక్కడే నిల్చున్నాడు. అతను ఏం చేయడానికి అక్కడ నిల్చున్నాడు? అసలు పాపని ఎందుకు తీసుకువెళ్ళాడు? ఏం చేయాలో అర్థం కావడం లేదు ప్రణయకు. కొనసాగుతుంది. అతను ఎవరు? ఎందుకు పాపను అలా ఎత్తుకుని నిల్చున్నాడు? అసలు ఏం జరగబోతుంది? మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.